Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఇన్ జనరల్గా ఒక రాష్ట్ర పోలీస్ ఇంకొక రాష్ట్ర పోలీసుల మీద ఏదైనా ఒక మిస్లీడింగ్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అంటే చాలా ఒకటికి వంద సార్లు ఆలోచిస్తారు. అన్ఫార్చునేట్లీ గతంలో ఆంధ్రప్రదేశ్ మీద కావచ్చు, ఇప్పుడు తెలంగాణ మీద కావచ్చు, ఆ రకమైనటువంటి ప్రయత్నాలు బాగానే జరిగాయి అనేది కనిపిస్తున్నటువంటి అంశం. ఆంధ్రప్రదేశ్ మీద ఎందుకు అంటున్నామంటే అక్కడ జరిగినటువంటి సినారియో వేరు. కొంతమంది నిజాయితీపరులైనటువంటి అధికారులని ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వమే తొక్కిపెట్టి ఏం చేసింది అనేది తర్వాత మనం చూసాం. అలాగే గంజాయికి సంబంధించి మనం చూసినప్పుడు మొత్తం అందరూ కూడా తెలంగాణ కాదు భారతదేశ వ్యాప్తంగా ఎక్కడ గంజాయి లోడు పట్టుబడినా దాని మూలాలన్నీ ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నాయి. అంటే మన వాళ్ళు ఇక్కడ చేతకాంతనంగా పనిచేశారు, పని చేశారు అనేటువంటి బదులు అలాగే పని చేయించారు అన్న వాస్తవం. ఇక్కడ తెలంగాణలోకి వచ్చేసరికి ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ ఏమైందనేది అందరికీ తెలిసినటువంటి విషయమే, కొత్తగా చెప్పక్కర్లేదు. సో ఇలాగా పోలీస్ వ్యవస్థని భారతదేశంలో రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఇక్కడ మళ్ళీ ఒకసారి గుర్తు చేయాలండి చరిత్రను. ఏంటంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ పోలీస్ డిపార్ట్మెంట్కి భారతదేశంలోనే అగ్రగామిగా పేరుండేది. ఎస్, ఎన్నో అవార్డులు వచ్చాయి. ఇన్ఫ్యాక్ట్ విభజిత ఆంధ్రప్రదేశ్ని తీసుకున్నప్పటికీ కూడా అలాగే ఉంది. తెలంగాణ మీద నేను కామెంట్ చేయను నేను, ఎందుకంటే ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ అనేది ఎంత బీభత్సంగా ఉందనేది తెలిసిందే, అందుకని నేను చేయను. అలాగే చాలామంది ఆణిముత్యాలైనటువంటి అధికారులు ఉన్నారు. ఎస్, సజ్జనార్ గారు లాంటి వాళ్ళు కావచ్చు, సివి ఆనంద్ లాంటి వాళ్ళు కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది ఉన్నారు. వీళ్ళందరూ కూడా ప్రతి క్షణం కూడా తెలంగాణ శాంతి భద్రతలకు సంబంధించి కష్టపడుతూనే ఉన్నారు. ప్రతి చోట కూడా ఒక సామాన్యుల్లాగా ప్రోటోకాల్ అనేది లేకుండా ఎప్పుడు పడితే అప్పుడు కావాలంటే బయటకు వస్తున్నారు, ప్రజలతో మమేకం అవుతున్నారు. ఇలా ఉన్నటువంటి తెలంగాణ పోలీస్ డిపార్ట్మెంట్ మీద ముంబై పోలీసులకి ఎందుకని చెప్పి మరి ఎంత అలుసు అయిపోయిందో నాకు తెలియదు. ఎందుకంటే మొన్న పన్నెండు వేల కోట్ల విలువైనటువంటి డ్రగ్స్ మెఫెడ్రిన్ పట్టివేత, దానికి సంబంధించినటువంటి కెమికల్స్, అలాగే చర్లపల్లిలో ఇండస్ట్రియల్ ఏరియాలో ఒక కంపెనీ పేరు మీద ఉండి ఇవన్నీ చేస్తున్నారు. ఎక్కడో బాంబేలో బంగ్లాదేశ్ యువతిని పట్టుకుంటే ఈ డ్రగ్స్కి సంబంధించినటువంటి వివరాలు విషయాలు తెలిసాయి అని చెప్పి తర్వాత మన పోలీసులు కూడా వెళ్ళారు. ఇరవై ఒక్క మంది ముంబై సంబంధించినటువంటి వాళ్ళని అరెస్ట్ చేశారు. మనీ లాండరింగ్, ఈ డ్రగ్స్ వీటన్నిటికి సంబంధించి అక్కడ ఉన్నటువంటి వాళ్ళని, ముంబై వ్యాపారులు కావచ్చు, మిగతా వాళ్ళు, వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి మన వాళ్ళు తీసుకొచ్చారు. టిట్ ఫర్ టాట్ అనుకుంటే. కానీ ఇక్కడ వీళ్ళు చేసినటువంటిది ముంబై పోలీసుల అత్యుత్సాహం, అంటే మీడియా అటెన్షన్ కావాలి దీని మీద, అంటే తెలంగాణలో ఏదో జరిగిపోతోంది అంటూ ఇక్కడ రేవంత్ రెడ్డిని టార్గెట్ చేశారా అన్నటువంటి పాయింట్ కూడా చాలా బలంగా వినిపిస్తోంది. ఎందుకు? డ్రగ్స్ మీద ఉక్కు పాదం మోపుతున్నాడు పని రాక్షసుల్లాగా. I can call him definitely. ఉదాత్తమైన నేత, ఉత్తమమైన నేత, ఇవన్నీ ఏంటంటే సాత్వికంగా సాఫ్ట్గా ఉంటాయి చెప్పడానికి. కానీ ఒక పని రాక్షసుల్లాగా ముఖ్యంగా ఆయన పెట్టుకున్నటువంటిది డ్రగ్స్ మీద ఉక్కు పాదం మోపుతున్నాడు, దొరికిన వాడిని దొరికినట్టు మక్కిలు ఎరగదీస్తున్నాడు.
అస్సలు ఎక్కడ లూప్ హోల్ అనేది ఇవ్వట్ల. కానీ సిస్టంలో ఉన్నటువంటి లూప్ హోల్స్ ఉంటారు కదా, మోల్స్ ఉంటారు కదా చాలామంది, ఎక్కడో అక్కడ రాజకీయ అఫిలియేషన్స్ ఉంటాయి, లేదంటే వ్యక్తిగతంగా ఉన్నటువంటి ఉంటాయి ఉంటాయి అలాగా. అలా ఉన్నటువంటి వాళ్ళు మాత్రం ఇలా వదిలేస్తున్నారు కొంతమందిని. బట్ ఇక్కడ పన్నెండు వేల కోట్లు అన్నది ఇది ముంబై పోలీసులు చేసినటువంటిదే, ముంబై వాళ్ళు చేసినటువంటి ప్రచారమే. ఇంత చేస్తే అక్కడ దొరికింది పన్నెండు కోట్ల రూపాయలు, పన్నెండు కోట్ల రూపాయలు. ఎందుకంటే నేను నేను కూడా మొన్న చాలా ఆవేశంగా చెప్పాను కదా, పన్నెండు వేల కోట్లు విలువైందంటే ముంద్రా పోర్టు ఇంకోటి ఇంకోటి ఇవన్నీ అనుకున్నాం కదా, వైజాగ్ నుంచి వచ్చింది అని చెప్పి చాలా హిస్టరీలు కూడా తవ్వి తీసుకున్నాం కదా. ఇదే వాళ్ళకి కావాల్సింది, ముంబై పోలీసులకు కూడా ఈ అటెన్షనే కావాల్సింది. దీంతో ఏమవుతుంది, తెలంగాణలో ఇక్కడంతా కూడా డ్రగ్స్ బాగానే ఉన్నాయి అని చెప్పేటువంటి ఒక ఫీలర్ దీని మీద వస్తుంది. అప్పుడు దాని ఎఫెక్ట్ ఎలా ఉంటుంది? సో ఇది వాళ్ళు క్లియర్ కట్గా చేసినటువంటి తప్పు అన్నామంటే దీనికి ఆ అలుసు ఎవరిచ్చారు? ఇంకెవరిస్తారు? మనమే, మన రాజకీయ నాయకులే ఇచ్చినటువంటిది. ఎందుకంటే గత ప్రభుత్వంలో జరిగినటువంటి ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ కావచ్చు, లేదంటే వ్యక్తిగతంగా పోలీసులు వాడుకున్నటువంటిది కావచ్చు, తెలుగు రాష్ట్రాల పోలీసులు అంటే ఒక చులకన భావం ఉంది. వీళ్ళు ఏం చేస్తారు లేరా, వీళ్ళ మీద ఏదో ఒకటి వేసేయచ్చు, వీళ్ళ మీద అభాండం వేసేయచ్చు, పోయేదేం లేదు. మా పోలీసుల మీద మాకు నమ్మకం లేదు. తెలంగాణ పోలీసులు అంటే రేవంత్ రెడ్డి పోలీసులు, లేదంటే ఇప్పుడేమో ఆంధ్రప్రదేశ్ అంటే చంద్రబాబు పోలీసులు. వాళ్ళు మన ప్రజలకి ఆంధ్ర ప్లస్ తమ తెలంగాణ పోలీసులు కాదు, తెలుగు పోలీసులు కాదు వాళ్ళు, రేవంత్ రెడ్డి పోలీసులు, చంద్రబాబు పోలీసులు. పోలీసుల మీద మాకు నమ్మకం లేదు అంటూ ఇటు బీఆర్ఎస్ వాళ్ళు కావచ్చు, అటు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి కావచ్చు, వీళ్ళు చేసేటువంటి వ్యాఖ్యానాల వల్లే ఇవన్నీ మీడియాలో వెళ్ళి బాగా చూసి అబ్జర్వ్ చేసి వీళ్ళకి అసలు సిగ్గుసారం లేదురా, వీళ్ళు మళ్ళీ అదే నేతలను పట్టుకుంటారు, పోలీస్ అంటే ఎలా ఉండాలి అనేదానికి గతంలో ఉండేదేమో ఇప్పుడు లేదని చెప్పి చాలా జోకులు వేసుకుంటున్నారు సార్ ఆన్ ఆ డిపార్ట్మెంట్. ఎంతో పేరెన్నికగన్న department A P police department, Telangana police department, ఉమ్మడి ఏపీ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఎంతో పేరెన్నికగన్నాం. కానీ ఏమైంది చివరికి? ఇగో ఇలాగే తయారైంది. సో ఇక్కడ మొత్తం అంతా కూడా రేవంత్ రెడ్డి ఈగిల్ టీమ్ అనేది సపరేట్గా దాన్ని ఫామ్ చేసి ఎక్కడికక్కడ డ్రగ్స్ మీద ఉప్పు ఉక్కుపాదం మోపుతూ ఉంటే ఈ ఈగిల్ టీం వాళ్ళని కూడా మస్కా కొట్టేలాగా పన్నెండు వేల కోట్ల డ్రగ్స్ అంటూ వాళ్ళు ముంబై పోలీసులు ప్రచారం చేసుకుంటూ వచ్చారు వాళ్ళ హైప్ కోసం. ఇంకేముంది, భారతదేశంలో ముంబై పోలీస్ the best, పన్నెండు వేల కోట్ల డ్రగ్స్ కేసుని ఏకంగా తెలంగాణకి వెళ్ళి మరీ చేసి చేసి పట్టుకున్నారు, ఛేదించేశారు అనేటువంటి ఒక హెడ్లైన్స్ వాళ్ళకి కావాలి. అదే వచ్చింది. ఎందుకు అవసరం లేదు, అస్సలు అవసరం లేదు. ఎందుకంటే ముంబై పోలీసులను గుర్తు చేసుకుంటే, నిజంగా వాళ్ళ ధైర్య సాహసాలను గుర్తు చేసుకుంటే మనకి అజ్మల్ కసబ్ ట్వంటీ సిక్స్ లెవెన్ అనుకుంటా మనకు గుర్తొస్తుంది, ముంబై మారణ హోమం. ఆ రోజు ఎంతమంది పోలీసులు అమరులయ్యారండి? సాలస్కర్ చెప్పుకుంటూ పోతే ఇంకా మేజర్ సందీప్ ఉన్నికృష్ణన్, ఎంతోమంది ఉన్నారు కదా అక్కడ. సరే, ఉన్నికృష్ణన్ అంటే కేరళ నుంచి ఆర్మీకి వెళ్ళారనుకోండి, ఎన్ఎస్జీ కమాండో. అక్కడ ఉన్నటువంటి పోలీస్ కానిస్టేబుల్స్ వీళ్ళందరూ కూడా ఎస్ఐలు, సిఐలు, వీళ్ళు అంత గర్వంగా చెప్పుకుంటామే మనం. అలాంటి వాళ్ళు హైప్ కోసం ఇది చేయడం, అందులో ఇంకొక పొరుగు రాష్ట్రానికి సంబంధించి తప్పు కదా. ఎస్, డెఫినెట్గా దీ దీనికి సంబంధించి మన మన వాళ్ళు కౌంటర్ ఇచ్చారు ఆల్రెడీ. ఇరవై ఒక్క మంది ముంబైకి సంబంధించిన వాళ్ళని అరెస్ట్ చేసి ఇమ్మీడియట్గా కౌంటర్ ఇచ్చారు. మీరు వచ్చి మీరు చేస్తే మేమేం చేయగలమో మేము చూపిస్తామని చెప్పి. అప్పుడు మొత్తం అంతా ఎంక్వైరీ చేస్తే బయటపడింది ఇది పన్నెండు వేల కోట్లు కాదు, కేవలం పన్నెండు కోట్లు అనేది బయటపడింది. ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈగిల్ టీమ్ అని పెట్టి వాళ్ళ సాయశక్తులా కృషి చేస్తూ ఎక్కడికక్కడ ఈ డ్రగ్స్ మీద ఉక్కుపాదం మోపుతోంది. పెడ్లర్స్ని ఎవరినైనా పట్టుకున్నారంటే, ఇంక్లూడింగ్ గంజాయి సప్లై చేసే వాళ్ళని కూడా ఎలా పట్టుకుంటున్నారో తెలుసా? ఎవడన్నా ఒకడు దొరికాడంటే వాడి ఫోన్ నుంచి మెసేజ్ పంపిస్తున్నారు. ఎవరితో అయితే రెగ్యులర్గా టచ్లో ఉంటాడో కోడ్ మెసేజ్ పంపించి వాళ్ళందరినీ కూడా పట్టుకుని కౌన్సిలింగ్ పంపిస్తున్నారు. మన మధ్యన జరిగింది ఇది. ఒక్క ఫోన్ కాల్ తోటి, ఒక్క మెసేజ్ తోటి దొరికిపోయారు అందరూ కూడా. దాదాపు యాభై మంది దాకా వచ్చారు. వెంటనే అక్కడ పట్టుకుంటున్నటువంటి వాళ్ళని చూసి కొంతమంది పరారైపోయారు తెలియకుండా, ఫోన్ నెంబర్లు మార్చేసి. ఇంత పకడ్బందీగా వాళ్ళు చేస్తూ ఉంటే డ్రగ్స్ మీద ప్రత్యేక దృష్టి పెట్టి ఈగల్ టీమ్ని లీడ్ చేసుకుంటూ వెళ్తుంటే ఒక్క చిన్న హైప్ అనేటువంటి దానికోసం మొత్తం అంతా బూడిదలో పోసిన పన్నీర్ అయిపోయింది ముంబై పోలీసులు చేసిన దానివల్ల. I request Mumbai police, never do this sir. వీళ్ళే కాదు, ఎవరైనా సరే, ఏ రాష్ట్ర పోలీసులైనా సరే ఇంకొక రాష్ట్రంలో ఏదైనా ఆపరేషన్కి వెళ్తున్నారు ఇది అంటే ఆ రాష్ట్ర పోలీసులు చేత కాని వాళ్ళు, లేదంటే వాళ్ళు చేత కాని వాళ్ళు కాబట్టి ఇక్కడ ఇంతలా జరుగుతోంది అనేటువంటి ఒక మచ్చ వేసి మాత్రం దయచేసి వెళ్ళకండి. అలాగనుకుంటే దేశంలో ఏ పోలీస్ వ్యవస్థ కూడా, ఏ రాష్ట్ర పోలీస్ వ్యవస్థ కూడా సక్రమైనటువంటిదిగా పనిచేయట్లేదు అనడంలో ఎటువంటి అభ్యంతరం లేదు. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.